సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి మండలం తుంగతుర్తి గ్రామం శ్రీ పట్టాభి రామచంద్రస్వామి దేవస్థానము. ఇది వచ్చేసి కళ్యాణ మండపం. ఇక్కడ ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తారు ఈ మండపంలో. ఇది రాతి గడ స్తంభము, గండ దీపం ఉంటుంది దానిపైన. శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి దేవస్థానము. ఈ గుడి వచ్చేసి నాలుగు వందల సంవత్సరాలు దాటొస్తుంది. ఇది వచ్చేసి ఏదో స్తంభమే, మొత్తం రాయితో నిర్మించిన అది. ఈ గుడి మొత్తం ఇదంతా రాయితో కట్టిందే. గుడి బయట గుడి పైన ఆ విధంగా ఉంటుంది, గుడి బయట ఈ విధంగా ఉంటుంది. చాలా ప్లేస్ ఉంది ఫ్రెండ్స్ గుడికి. ఈ గుడి పక్కనే శివాలయం కూడా ఉంటుంది, అది కూడా ఒకసారి తీసి పెడతా. ద్వారము మొత్తం దీనికి మూడు ద్వారాలు ఉంటాయి గలమాలు. ముందు అటు కడకు ఒకటి, ఇటు కడకు ఒకటి ఉంటుంది. ఇది మెయిన్ ద్వారం. ఇది వచ్చేసి ఇది ఒక ద్వారము, అది అటు ఒకటి ఉంటుంది ద్వారము. ఇది రాముల వారి గుడి కాబట్టి ఈ గుడి లోపల ఈ విగ్రహాలు ఉన్నాయి.
ఈ ఇళ్ళ రాముల వారు ఉంటాడు. అన్ని రాముడు, ఆంజనేయ స్వామి, సీతాదేవి, లక్ష్మణుడు అని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ కొట్టుర్రి, కామెంట్ పెట్టి ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ పంపిస్తా, అప్లోడ్ చేసుకో. గుడి బయట ఈ విధంగా ఉంటుంది. చాలా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్ గుడి వచ్చేసి. ప్రశాంతంగా ఉండాలంటే ఈ విధంగా ఉండాలి గుడి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఇట్లా ఉన్నప్పుడు పోవాలి ఫ్రెండ్స్ గుడి. గుడిలో పోవాలి, ప్రశాంతంగా కూర్చో వస్తుంది. చుట్టూ చెట్లు, పచ్చటి మైదానం, గుడి మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఈ ఇంత పెద్ద ఉంటుంది ఫ్రెండ్స్ గుడి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వాసనాద్వాసిదోరసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ కమలాకృతస్తూరే కర్ధమాంకితవక్షసే యాదవాద్రినివాసాయ సంపదపుత్రాయ మంగళం నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం సోచ్చిష్టమాలిక బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తనూజాయ గోదాయ నిత్యం.